గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. జాతకాల గురించి, గ్రహాలు, నక్షత్ర దోషాల గురించి, పరిహారాల గురించి, వీటి గురించి వీడియో చేయమని అప్పటి నుంచి అడుగుతున్నారు నన్ను. అసలు ముఖ్యంగా ఈ జాతకాల్లో నిజమెంత, ఈ గ్రహ దోషాలు ఇవన్నీ కూడా అసలు నిజమేనా? ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో సోషల్ మీడియా వచ్చాక బాగా వీటి గురించి భయాలు పెరిగిపోయాయి జనాలకి. గ్రహము అనే పేరు వింటేనే గడగడా వణికిపోయే పరిస్థితి వచ్చేస్తుంది అనమాట. దీనికి సంబంధించి ఒక కామెంట్ కూడా చూపిస్తాను, మీరు కూడా స్క్రీన్ మీద చూసే ప్రయత్నం చేయండి. నాకు చాలా రోజుల నుండి ఒక డౌట్గా ఉంది, ఈ జాతకాల గురించి వింటుంటే చాలా భయంగా ఉంటుంది. ఈ గ్రహాలు రాసులు అంటూ చాలా భయపడు భయపడుతున్నారు. అసలు ఈ రాశిలో పుట్టడమే నా తప్ప, ఇంకా జీవితం ఇంతేనా అని అదో రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నానేమో అని భయమేస్తుంది. దీని గురించి ఒక వీడియో తీయండి. అసలు జాతకాలను నమ్మొచ్చా, ఎంతవరకు నమ్మాలి చెప్పండి అమ్మ ప్లీజ్, భయంగా ఉంటుంది. వీటికి సంబంధించి నాకు రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కామెంట్స్. ఆల్మోస్ట్ ప్రతి వీడియోలోనూ మీరు కింద గమనించండి. ఈ జాతకాలు, గ్రహాలు, దోషాలు వీటి గురించి అనమాట. ఏవో గండాలని భయపడుతున్నాం భయపడుతున్నామని రాస్తూనే ఉంటారు. సో ఈ వీడియోలో నేను తెలియజెప్పే ప్రయత్నం చేస్తాను మీకు. అసలు మనం కానీ ఇతర ప్రాణులు కానీ పుడుతున్నాయి అంటే ఒక పర్పస్ ఉంటేనే పుట్టేది. ఎందువల్ల పుడుతున్నాయి అవన్నీ కూడా ఈ భూమి మీద ప్రారబ్ధ కర్మ వలన పుడుతున్నాయి, అవునా కదా? భూమికి మర్త్యలోకం అని పేరు. క్షీణే పుణ్యం మర్త్యలోకం విశంతి అని భగవద్గీతలో ఉంటుందన్నమాట. స్వర్గానికి వెళ్ళినా కూడా అనుభవించే సుఖాలు పుణ్యము క్షయమైపోయిన తర్వాత మర్త్యలోకం, మళ్ళా వచ్చి భూమి మీద పుట్టాల్సిందే. నరకానికి పోయి పాపాలేవో అనుభవించి పూర్తయిపోయిన తర్వాత మరలా రావాలి, అవునా? ఈ రాకపోకలు ఎప్పుడు అవుతాయి? మోక్షం కలిగితే అవుతాయి, స్టాప్ అయిపోతాయి, అవునా కదా? మోక్షము కలగనంత వరకు కూడా పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనం. ఆదిశంకర భగవత్పాదుల వారు భజగోవింద స్తోత్రంలో చెప్తారు, మీ అందరికీ తెలిసిందే కదా. మరలా పుట్టాలి, మరలా పోవాలి, తల్లి గర్భంలో నుండి పుడుతూ పోతూ ఉండాలి, అవునా? దీనికి కారణాలు ఏమిటి? కర్మ కారణం. ఈ కర్మ మూడు రకాలు. ఏమిటది అంటే ప్రారబ్ధ కర్మ, ఆగామి లేదా సంచిత కర్మ అంటారు, స్వయంకృత అపరాధం. ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు మనం పుట్టున్నాం కదా ప్రస్తుతానికి ఈ దేహంలో, ఇంతకు ముందు జన్మలో చేసుకున్న కర్మ ఏదైతే ఉంటుందో దాన్ని ప్రారబ్ధ కర్మ అంటారు. ఇంకొకటి ఆగామి లేదా సంచిత కర్మ. ఇంతకు గత ఎన్నో జన్మలు ఎత్తాం కదా, ఆ జన్మల్లో పోగేసుకున్న కర్మ ఏదైతే ఉంటుందో చూసారు, దానికి సంచిత లేదా ఆగామి కర్మ అంటారు. ఇంకొకటి స్వయంకృత అపరాధం.
కర్మలకు సంబంధం లేదు, ప్రకృతి జనితముగా ఏదో చేసేస్తాను మిస్టేక్. ఎవరో నీతో నాలుగు రోజులు మాట్లాడతారు, ఫోన్లో పరిచయం అయ్యి నువ్వు అట్రాక్ట్ అయ్యి మాట్లాడటం మొదలు పెట్టేస్తావు. వాడు నీకు నచ్చుతాడు, వాడి మాటలు నీకు నచ్చుతాయి, వాడి మాటల మాయలో పడిపోయి తల్లిదండ్రులు వదిలేసి పారిపోతావు. కాలేజీకి పోయి ఆడపిల్లలు చేస్తారు ఈ పనులు. ఏమిటది అంటే ప్రారబ్ధము సంచిత కర్మము కాదు, స్వయంకృత అపరాధం. ఇది స్వయంకృత అపరాధాలు కాబట్టి ఇప్పుడు ఎక్కువ జరుగుతున్నాయి, పాత రోజుల్లో లేవు. కారణం ఏంటి? ప్రకృతి జనితముగా ఈ ఆకర్షణలు, ఈ వెర్రి వెంపర్లాట్లు పెరిగిపోయి ఎవరో ఒకరు నచ్చేసి వెళ్ళిపోవడం. తర్వాత నా జీవితం నేను నాశనం చేసేసుకున్నాను. ఏ ఐదేళ్ళు పదేళ్ళు పోయి వాడు ముంచి, ఐదేళ్ళు పదేళ్ళు కూడా ఎక్కడ పడుతుంది, ఇప్పుడు కొన్ని నెలల్లోనే ముంచేస్తున్నారు. నా బతుకు ఆగం అయిపోయిందండి, ఏ ఆడపిల్ల బతుకు ఆగం కాకూడదు, అందుకే నేను పోస్ట్ పెడుతున్నాను, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను, అందుకే నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను, నాలాగా ఏ ఆడపిల్లగా జరగకూడదు. ఏమిటది? స్వయంకృత అపరాధం. పూర్వజన్మ కర్మల కారణం కాదు, స్వయంకృత అపరాధం. చేసేసింది వెనక ముందు ఆలోచన విచక్షణ వివేకం లేక చేసింది, అనుభవిస్తుంది. క్లియర్గా అర్థమైంది కదా? ఎవరినో నమ్మడం, వాళ్ళ మాటలకి వినేసి వాళ్ళకి డబ్బులు ఇవ్వడం, వడ్డీ కాసిపడి వాడు ఎగ్గొట్టేయడం. ఏమిటిది పూర్వజన్మ కర్మ అంటే కాదు, స్వయంకృత అపరాధం. అవునా? ప్రకృతిలో మూడు గుణాలు ఉంటాయి. ఏమిటవి? భగవద్గీత క్లాసుల్లో అర్థమవుతుంది మనకి. సత్వరజ తమో గుణాలు ఉంటాయి. ఈ మూడిటికి మనిషి అట్రాక్ట్ అయ్యి కర్మలు చేస్తూ ఉంటాడు అనమాట. కొన్ని కర్మలు సాత్వికమైనవి, కొన్ని కర్మలు రజోగుణ భూయిష్టమైనవి, కొన్ని కర్మలు తమోగుణ భూయిష్టమైనవి అనమాట. అవునా? వాటి తగ్గ ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం స్వయంగా చేసే పనులు. జనాలకి ఇది అర్థం కాదు. ఏం జరిగినా కూడా పూర్వజన్మ కర్మో ఇంకోటో కారణం, ఇప్పుడు దానికి ఏ గ్రహం దోషం. ఇక్కడికి ఈ విషయం కట్ చేస్తా. ఒక మనిషి పుట్టినప్పుడు ఆ మనిషి పలానా గ్రహం ఉన్నప్పుడు, లేదా పలానా నక్షత్రం ఉన్నప్పుడు, పలానా నక్షత్ర పాదము, ఈ లగ్నము, ఈ వారము, ఈ మాసము, ఈ తిథి నాడు పుడతాడు అనేసి ఒక జాతకం ఏర్పాటు అవుతుంది. కరెక్ట్గా ఆ జాతకంలోనే ఎవరైనా కావాలనుకుని పుడతారా ఏమిటనేది ఈ సోదరి ప్రశ్న. ఆయా టైంలో పుట్టడం అనేది కూడా నీవు పూర్వజన్మలో చేసుకున్న దాన్ని బట్టే పుట్టడం జరుగుతుంది అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. పుట్టిన దగ్గరుండి ఆ జాతకం నడుస్తుంది అంటే కారణం గ్రహాలకో నక్షత్రాలకో నీ మీద కోపం ఉండి కాదు. నీ పూర్వజన్మలో చేసుకున్నవే ఆ టైంకి నువ్వు పుట్టి అక్కడి నుంచి కంటిన్యూ అవుతున్నాయి. ప్రారబ్ధ ఆగామి కర్మలు కంటిన్యూ అవుతున్నాయి. చిన్నపిల్లలు ఎవరో స్వయంకృత అపరాధాలు చేయరు. కాస్త పెద్ద అయిన తర్వాత ఈ స్వయంకృత అపరాధము అనే కర్మ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. మనం పిచ్చి పనులు కావాలని చేసుకునే వెర్రిబాగుల పనులు ఉంటాయి చూసారు, వాటి వల్ల నష్టపోతాం అన్నమాట. అది స్వయంకృత అపరాధం. సో మనకి ఏమర్థమైంది? మనం ఒక రాశి, ఒక నక్షత్రము దీంట్లో మనం పుడుతున్నాము అంటే పూర్వజన్మలో చేసుకున్నవి ఏమైతే ఈ కర్మలు ఉన్నాయో వాటిని అనుసరించే మనం కరెక్ట్గా దానిలో పుట్టాం.
మనం కావాలనుకుంటే పుట్టేది లేదు, వద్దనుకుంటే ఆగేది లేదు. కాబట్టి ఈ గ్రహాలు దోషాలు ఏమిటి అంటే నీవు పూర్వజన్మలో చేసుకున్న కర్మల్నే అనుభవిస్తున్నావు అన్న విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి అప్పుడు గ్రహాలకి నక్షత్రాలకి వీటికి పూజలు ఎందుకు చేయాలి? కాస్త వాటిని శాంతపరిస్తే నీకు ఉన్న పాపం వలన ఏర్పడిన కష్టం కాస్త తగ్గుతుందని, అంతే కదా. డాక్టర్ దగ్గరికి వెళ్తాం, సూదేస్తాడు గట్టిగా. చిన్నపిల్లవాడు, సార్ కాస్త నిదానంగా స్లోగా ఇంజక్షన్ చేయండి కాస్త అని మనము బతులాడితే ఏం చేస్తాడు డాక్టరు? కాస్త దృష్టి పెట్టి దయ చూపించి వాడు నొప్పి కలగకుండా అదేదో రుద్ది స్లోగా ఇంజక్షన్ పొడుస్తాడు. అప్పుడు ఏమవుతుంది, వాడికి నొప్పి తక్కువగా ఉంటుంది. అదే మనం మతులాడకుండా వాడు వదిలేసి అనుకున్న ఇంజక్షన్ చేయవయ్యా అని పొడి చేస్తాడు హడావిడిలో ఉండి. అర్థమైంది కదా. నీ కర్మలను అనుసరించి నీవు ఆ జాతకం ఉన్నప్పుడు పుట్టావు, వాడికి సంబంధించిన పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుభవిస్తున్నావు ఈ జన్మలో. ఆ బాధలు తట్టుకోలేని స్థితి ఉన్నప్పుడు ఆ టైంకి ఆ గ్రహాలు పనిచేస్తున్నాయి కాబట్టి వాటిని మనం కాస్త ప్లీజ్ చేసుకోవటం, వేడుకోవడం, కాస్త తగ్గించవయ్యా మరీ తట్టుకోలేకపోతున్నాను, ఇదే గ్రహశాంతి గ్రహదోషాలు అంటే. మరి స్వయంకృత అపరాధాలు వాటిని నువ్వు సంస్కరించుకొని మార్చుకోవాలి. వాటికి గ్రహాలకి వాటికి దైవానికి దీనికి సంబంధం ఉండదు. స్వయంకృత అపరాధాలు అవివేకంతో చేస్తున్నావు. భగవంతుడి వివేకము ఇచ్చినా నీకు అందరికి ఇచ్చినట్టే మంచి బుద్ధిని, మైండ్, మెమొరీ అన్నీ ఇచ్చినా నీవు దాన్ని సద్వినియోగం చేసుకోకుండా దూర అలవాట్లకు దురభ్యాసాలకు బానిసవై చెడు స్నేహాలు చేసి ఎవరిని పడితే వాళ్ళని నమ్మి పెద్దలు చెప్తే వినకుండా వాళ్ళ మాట పెడచెవిని పెట్టి చదువుకొని కూడా విజ్ఞానాన్ని అలవర్చుకోకుండా దురలవాట్లకు లోనయ్యి నీ బతుకు నువ్వు నాశనం చేసుకున్నావు. అది స్వయంకృత అపరాధము. నీ బ్రతుకు నువ్వు నాశనం చేసేసుకొని గ్రహం ఏమైనా చేసిందా? వెంకటేశ్వర స్వామి అయినా చేశాడా? శ్రీశైలం పోతూ ఉంటారండి ప్రతి సంవత్సరం శివుడు నాకు మేలు చేయడంటే శివుడు చెప్పాడా? తాగి తిరుగు, తూగు, అవి చెయ్యి ఇవి చెయ్యి, ఇంట్లో నుండి పారిపో, డబ్బంతా తీసుకెళ్ళి ఊళ్ళో వాళ్ళకి వడ్డీలకి ఇచ్చే వాళ్ళు ఎగ్గొట్టేస్తారు, ఇవన్నీ ఆయన ఏమైనా ఫోన్ చేసి చెప్పాడా? స్వయంకృత అపరాధాలు మనము సత్సంగంతో వివేకంతో ఆలోచన చేసుకుని, అంటే మంచి స్నేహాలతోటి మహాత్ముల ఆశ్రయం పొంది వాళ్ళ దగ్గరుండి మంచి విషయాలు తెలుసుకొని వాటిని పాటిస్తూ వివేకం అలవరుచుకొని ఏది చేసేటైనా ఆలోచించుకొని చేసుకొని ధర్మంగా చేసుకొని ఈ విధమైన సాధన ద్వారా స్వయంకృత అపరాధాలు తగ్గుతాయి మనిషికి. పూర్వజన్మలో చేసుకున్న కర్మలు, అంతకుముందు ఎన్నో జన్మలో చేసుకున్న ఆగామి కర్మలు, ఇవన్నీ కూడా మనిషికి తగ్గాలంటే ఒకే ఒక్క మార్గం ఉంది. ధర్మబద్ధంగా జీవిస్తూ భగవంతుడిని ఆశ్రయించడం, భగవంతుడిని శరణాగతి చేసి భగవంతుడి గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తూ భగవంతుడి పాదాలను ఆశ్రయించి ఉంటే ధర్మబద్ధంగా రుజుమార్గంలో సత్యధర్మాలు తప్పకుండా స్వార్థాన్ని విడిచిపెట్టి వనదాంతో తృప్తిగా బ్రతికే ప్రయత్నం చేయడము, ప్రేమించే ప్రయత్నము చేయడము.
మెల్ట్ అయ్యే హృదయాన్ని, దయగలిగిన హృదయాన్ని కలిగి ఉండడము, ఇలాంటి సాత్వికమైన లక్షణాల వలన కర్మ కరిగిపోతుంది. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణమని పరమాత్మ భగవద్గీతలో చెప్తాడు. ఎప్పుడు నీకు జ్ఞానము అలవడుతుందో కర్మ దానంతట అదే దూది ఎలా అయితే మంటలో పడితే తగలబడిపోతుందో ఆటోమేటిక్గా, అలాగే జ్ఞానము నీకు ఎప్పుడు కలుగుతుందో ఎన్నో జన్మలు కొండల్లా పేరుకుపోయిన ఆగామి కర్మలు కూడా పోతాయి. పెద్ద దూది కొండంత రాసి ఉందనుకుందాం, ఒక చిన్న నిప్పు కణిక వేసేయండి ఆ దూదిలో, ఏమవుతుంది? చిన్న నిప్పు కణిక కొండంత పేర్చిన దూదిని కూడా తగలేస్తుందా తగలేదా? కాస్త జ్ఞానం అలవర్చుకుంటే కొండలుగా పేరుకుపోయిన ఆగామి కర్మలు కూడా మొత్తము దగ్ధమైపోతాయి అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పున్నాడు. ఏమిటి జ్ఞానము అంటే భగవంతుడు ఎందు భక్తి, భగవంతుడు తెలుసుకునే ప్రయత్నం చేయడము, భగవంతుడి సేవగా సర్వప్రాణికోటి సేవ, నిత్యము నిరంతరము సత్కర్మలు చేయడము, సదలవాట్లు మంచి అలవాట్లు అలవర్చుకోవడము, సదాలోచనలు, ఉన్నతమైన ఆలోచనలు, లక్ష్యాలు, నిరాడంబరమైన జీవితం. ఉన్నదేదో నలుగురితో పంచుకొని తిను, నలుగురితో పెట్టుకొని తిను, అరమరికలు లేకుండా ఉండు. అలా అని ఎవరిని కళ్ళు మూసుకొని బ్లైండ్గా నమ్మకు. నలుగురు శ్రేయస్సు కోసం ఆలోచించు, నలుగురు బాగు కోసం పంచి, నలుగురిని వంచవద్దు. ఎప్పుడు ఇలాంటివి అలవర్చుకుంటావో జీవితం దుఃఖమయంగా ఉన్నా తృప్తికరంగా ఉంటుంది. దుఃఖమయంగా ఉంటే బాధపడాల్సిన పనులా నీవు చేసిన పాపమంతా కరిగిపోతుందని అర్థం. ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావు, కష్టంలో ఉన్నావు అంటే ఏంటి? ఏ జన్మలో చేసుకునే పాపం ఏదైతే ఉంది కష్టం రూపంలో కరిగిపోతుంది. నువ్వు హాయిగా సుఖపడుతున్నావు, ఎంజాయ్ చేస్తున్నావు అంటే ఏంటి? చేసిన పుణ్యం కరిగిపోతుందని, అంతేనా? పుణ్యం ఉండే కదా ఇప్పుడు సుఖం రూపంలో ఆనందం రూపంలో నువ్వు వాడుకుంటున్నావు, అది కరిగిపోతుంది. పాపం ఉంటే కదా ఇప్పుడు నువ్వు బాధలు అనుభవిస్తున్నావు, అనుభవిస్తూ ఉంటే ఆ పాపం కరిగిపోతుంది. ఇప్పుడు ఏమవుతుంది? సుఖపడాలన్నా కూడా బాధగానే ఉంటుంది. నేను సుఖపడుతున్నానంటే నేను చేసుకున్న పుణ్యం ఏదైనా కరిగిపోతుందేమో, అందుకే కదా సుఖపడుతున్నాను అనిపిస్తుంది. అంటే ఏమిటి? ఆ సుఖంలో కూడా నీకు తృప్తి లేదు, ఆనందం లేదు. మరి ఏం చేయాలి? మనిషి అయిన వాడు, వివేకం ఉన్నవాడు, జ్ఞాని అయినవాడు సుఖ దుఃఖాలను, ద్వంద్వాలను, పాప పుణ్యాలను పరమాత్మకు సమర్పించాలి. నేను చేస్తున్నది నాకు తెలిసినంతవరకు మంచి చేస్తున్నాను స్వామి, తెలియకుండా ఒకవేళ పొరపాట్లు, అపచారాలు, పాపము, దోషము జరగవచ్చును. కాబట్టి కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనావా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి, శ్రీమాన్ నారాయణాయేతి సమర్పయామి, కృష్ణార్పణం అని పరమాత్ముడు శ్రీమన్నారాయణుడికి సమర్పణ చేయాలి. పాప పుణ్యాలు రెండు కూడా. ఈ పుణ్యమంతా చేస్తున్నాను, ఈ పుణ్యం వల్ల నాకు స్వర్గం కలుగుతుంది కాబట్టి పుణ్యం చేస్తున్నానంటే స్వర్గమే కలుగుతుంది. పుణ్యం తగ్గిపోయాక మరలా పుట్టాలి. పాప పనులన్నీ చేస్తుంటే యమయాత్రను అనుభవించి మళ్ళా పుట్టాలి. ఇంకొక జీవులు పడేస్తాడు పరమాత్మ, అనుభవించురా అని. పరమాత్మ పడేస్తాడు అంటే కంటే మనం చేసిన కర్మలే మనల్ని ఆ విధంగా ఆ స్థితిలోకి దించుతున్నాయి. కాబట్టి జ్ఞాని అయిన వాడు పాపపుణ్యాలు పరమాత్మకు సమర్పించి ప్రశాంతంగా ఉంటాడు. నాకు పాపం అవద్దు, పుణ్యం అవద్దు, కాబట్టి తన దగ్గర ఏదీ లేదు కాబట్టి ఏది లేని వాడికి మోక్షం కలుగుతుంది. ఏదో ఒకటి ఉంటే అనుభవించడానికి మనమే రావాలి, మన బదులు ఎవరు అనుభవిస్తారు? ఏది లేని వాడికి మోక్షం కలుగుతుంది. కాబట్టి అన్ని పరమాత్మ సమర్పణ చేసి కూర్చున్న వాడికి మోక్షమే కలుగుతుంది. మరి గ్రహదోషాలు పూజలు ఇవన్నీ చేపించాలి కదండి అంటారు కదా, వాటి మీద నమ్మకం ఉండి వాటిని ఆశ్రయించిన వాళ్ళు వాటి వలన కూడా ఫలితం కలుగుతుంది, కొంత దుఃఖము సమస్య తగ్గుతుంది. లేదు భక్తులు ఎవరైనా ఉంటే డైరెక్ట్గా పరమాత్మనే ఆశ్రయిస్తారు. పరమాత్మను ఆశ్రయించడం వలన కూడా కంప్లీట్గా అన్ని పోతాయి. లేదు వారి వారి ఇష్టమైన దేవీ దేవతలను ఆశ్రయిస్తారు. రకరకాల స్తోత్రాలు అవి కాసేపు చదువుకోవడం, భక్తిగా ఆరాధించుకోవడము. దీనివల్ల ఏమవుతుందంటే అంతఃకరణం శుద్ధమవుతుంది. ఒక స్తోత్రం నలభై రోజులు పారాయణం చేసావు అంటే పారాయణం చేయడంలో డబ్బు వచ్చినా రాకపోయినా నీ అంతఃకరణం శుద్ధమవ్వాలి కదా. నీ అంతఃకరణం ఆ స్తోత్ర పారాయణం చేయడం వల్ల శుద్ధమైంది అంటే నీకు ఆ వార పాపం పోయిందని అర్థం, శుభ ఫలితాలు కలుగుతాయి. అదే అర్థం చేసుకోవాలి. డబ్బుల కోసము, అప్పులు తీరడం కోసము, సొంత ఇల్లు కట్టుకోవడం కోసము, ఈ వెంపర్లాటల కోసం కాదు. సరే పోనీ భౌతిక ప్రపంచంలో ఉన్నాం కాబట్టి అలాంటివి చెబితేనే అసలు చదవడం మొదలు పెడతారు, లేదంటే చదవరు కదా. కాబట్టి ప్రతి చిన్నదానికి గ్రహదోషాలు ఈ గొడవ అనవసరం. మనం చేసే స్వయంకృత అపరాధాలకి ఏ గ్రహం కారణము, ఏ దైవము కారణము, ఎవరి కారణం? మనమే కారణం, మన బుద్ధే కారణం. పూర్వజన్మలో చేసిన ప్రారంధము, అంతకుముందు జన్మలో చేసిన ఆగామి లేదా సంచిత కర్మలు ఏవైతే ఉంటాయో వాటి వలన మనిషి పీడించబడతాడు. అవి తగ్గించుకోవడానికి గ్రహాల మీద జాతకాల మీద నమ్మకం ఉన్న వాళ్ళు అవి చేపించుకుంటారు. కాకపోతే కాస్త తెలిసి ఉన్న జ్యోతిష్కుడిని, ఉత్తముడిని, ఒక ఉపాసన చేసిన జ్యోతిష్కుడిని సంప్రదించాలి. జ్యోతిష్కుడు అంటే అసలు ఎవరైనా ఒక దేవీ దేవతలను ఎవరైనా గట్టిగా ఉపాసించి ఆ సిద్ధి పొంది చెప్పగలుగుతారు జ్యోతిష్యం. ఊరికే చెప్పేది కాదు జ్యోతిష్యం. ఫోన్ చేయండి జ్యోతిష్యం చెప్తాను, మొదటి యాభై మందికి సగం డిస్కౌంట్ ఇచ్చి జ్యోతిష్యం చెప్తాను. ఈ వ్యాపారులకి బలైపోకండి దయచేసి. జ్యోతిష్యం మీద శ్రద్ధ ఉండి సరే మేము ఏదైనా చేపించుకోగలుగుతామో, ఇబ్బందులు పడలేకపోతున్నాము, గ్రహ ఈ శాంతులు చేయించుకుంటాం వలన ఏదైనా కాస్త మొత్తం అయితే పోదు, కొంత అయితే తగ్గుతుంది, చేపించుకుంటాం అనుకున్న వాళ్ళు అది చేయించుకోండి. కాకపోతే కాస్త మంచివాడిని, ఉపాసకుడిని చూసి చేపించుకోండి. ఎవరిని పడితే వాళ్ళని నమ్మి మోసపోకండి. లేదు అంటే ఎవరైనా పూర్వజన్మ సుకృతం వలన సత్సంగము చేసి భక్తి కలిగి ఉంటే పరమాత్మ పాదాలు ఆశ్రయించండి, లేదా మీ మీ ఇష్ట దేవీ దేవతలను ఆశ్రయించండి. ఇహ టీవీల్లోనూ రోజు తెల్లారులేస్తే యూట్యూబ్లో పలానా పుబ్బ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు నాశనమే, రోహిణి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి రాజయోగం కలుగుతుంది, అనురాధ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఆవిరైపోతారు, ఇలాంటి పిచ్చివన్నీ విని మనసు నాశనం చేసుకోకండి. అనురాధ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఐదుగురిని తీసుకొచ్చి ముందు పెట్టండి, ఐదుగురికి ఒకలా ఉండదు. ఇవన్నీ దొంగ వ్యాపారాలే చెప్పాలంటే. జ్యోతిష్యం నిజమే, శాస్త్రాల్లో ఉన్నది హండ్రెడ్ పర్సెంట్. జ్యోతిష్కులు నిజమే.
ఆయా దేవతలను ఉపాసించి సిద్ధి పొందితేనే జ్యోతిష్యం చెప్పగలుగుతారు. ప్రతివాడు తేలిగ్గా ముప్పై రోజుల్లో జ్యోతిష్యం నేర్చుకోండి, పది రోజుల్లో జ్యోతిష్యం నేర్చుకోండి, పుస్తకాలు చదివి నేర్చుకునేది కాదు జ్యోతిష్యం అంటే. అలాగే అసలు సిసలైన జ్యోతిష్యుడు రోజు ఒక యాభై మందికి జాతకాలు చెప్పడు. నాకు తెలిసిన ఆంజనేయ స్వామి వారి ఉపాసకుడు ఒక మహాత్ముడు ఒక ఆయన ఉన్నాడు అనమాట. ఆ మహాత్ముడి జ్యోతిష్యం గురించి ఒకసారి నేను అడిగా, అమ్మ ఎంత పెద్ద జ్యోతిష్యుడైనా మహా అయితే రోజుకు ఒకటి రెండు జాతకాలు చెప్పగలుగుతాడమ్మా, ఎంత జాతక పరిశీలన చేయాలి, ఏమైనా మాటలు ఆయన లెక్కలు కట్టాలి, మరి ఫోన్లు చేస్తే చెప్పేయడము లేకపోతే ఇవన్నీ ఏమిటి స్వామి అంటే ఏవో చిన్న చిన్న రెమెడీలు ఏదన్నా చెప్తారేమో కానీ ఓ జాతక పరిశీలన చేయాలంటే దానికి మరి చాలా వ్యవస్థ ఉండాలి, చాలా చూడాలి, గమనించాలి, ఎన్నో ఉంటాయమ్మా. మహా అయితే రోజు బాగా చెప్తే ఒకటి రెండు కంటే చెప్పలేమని చెప్పారు ఆయన నిజాయితీగా ఉన్నది అన్నట్లు. కాబట్టి జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. అన్నీ అందరినీ ముందు నమ్మడం మానేయండి. దాటికి అంత తమ్మునేల్స్ చూసి ప్రతి వీడియోని చూసి భయపడటం మానేయండి. జరిగేవి జరగక మానవు. మనిషి చేతిలో ఎంత ఉందంటే మానవ ప్రయత్నం చేయడం ఒకటి ఉంది, పరమాత్మ పాదాలు పట్టుకోవడం ఒకటి ఉంది. ఈ రోజుల్లో జాతకాల పేరుతోటి కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతుంది అని చెప్పడానికి నేను మొహమాట పడను, భయపడను. ఎవరు ఏమనుకున్నా సరే జ్యోతిష్యం పేరుతోటి కోట్ల రూపాయల వ్యాపారాలు చేస్తున్నారు. బలైపోతున్న బలి ముడిసరుకు మొత్తం కూడా హిందువులే వాళ్ళకి. జ్యోతిష్యాన్ని నమ్మండి, కానీ ప్రతి చిన్న విషయానికి జాతకము, గ్రహము, నక్షత్రము, లగ్నము, అమావాస్య ఈ పిచ్చి ఇరవై నాలుగు గంటల క్యాలెండర్ల మీద పంచాంగాల మీద పడి ఆడవడం మానేయండి. ముందు మీరు జ్యోతిష్యాన్ని నమ్మడానికంటే ముందు మిమ్మల్ని మీరు నమ్మండి. మీపై మీకు ఆత్మవిశ్వాసం ఉండాలి. దైవాన్ని నమ్మండి. మార్కండేయ మహర్షి అనుకుంటాను, పదహారేళ్లే జాతకం ఆయనకి ఆయుష్ ఉందని ఉంది. భగవంతుడిని ఆశ్రయించాడు. ఏమైంది? చిరంజీవి అయ్యాడు. పరమాత్మ అనుగ్రహం ఉంటే నీ తలరాత కూడా ఇంత విడిచిపడేస్తాడు. తలరాత ఎవరో తప్పించలేరు, కర్మలు ఎవరో కరిగించలేరు. ఈ మాటలు చాలా తప్పు. ఎవరు ఏమి చేయలేనప్పుడు పరమాత్మ ఉందెందుకు ఆయన చేయలేడా? చేయలేకపోతే పరమాత్మ నామం సార్థకం కాదు కదా. ఎటొచ్చి పరమాత్మను ఆశ్రయించడానికి, అంతటి శరణాగతి చేయడానికి నీకంతటి భక్తి, ఆయన పట్ల నిష్ఠ, విశ్వాసం, ప్రేమ ఉండాలి. కాబట్టి ప్రశాంతంగా ఉండాలి. భక్తి జ్ఞాన వైరాగ్యాలు అలవర్చుకోవాలి. జరిగే జరుగుతూ ఉంటాయి. ప్రతిదానికి క్యాలెండర్లు తిరిగేసి, పంచాంగాలు తిరిగేసి, కనిపించిన వాళ్ళందరికీ ఫోన్లు చేసేసి వాళ్ళ వ్యాపారానికి బలైపోయి, నష్టపోయి, బాధపడి తర్వాత నాస్తికులు అయిపోవడం, మతాలు మారిపోవడం ఇవి చేయకుండా ప్రశాంతంగా ఉండండి. స్వయంకృత అపరాధాలు తగ్గించుకోండి. వివేకంతో ఆలోచన చేసుకోవడం మొదలుపెట్టండి. ఇది కలియుగం. కాస్త తెలివిగా, కాస్త జాగ్రత్తగా కూడా మనుషులు మసలుకోవాలి. దేన్నైనా కూడా అంతటిని గౌరవించాడు కానీ ప్రతిదీ మొండిగా కళ్ళు మూసుకొని నమ్మేసి అవతల వాళ్ళ వ్యాపారాలకు మీరు బలవకండి. ఏదైనా ఎంతవరకు తెలుసుకోవాలో అంతవరకు, ఎంతవరకు వినియోగించుకోవాలో అంతవరకు గుర్తుంచుకోవాలి. ఎంతో కొంత మీకు ఈ వీడియో అర్థమైందని భావిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.